ప్రియ శ్రోతలారా, మొదటి దినవృత్తాంతముల గ్రంథం మనకెన్నో చారిత్రక సత్యాలను జ్ఞాపకం చేస్తున్నది. దినవృత్తాంతాలు మనం వింటున్నామంటే ఇది దినచర్యల గ్రంథం, దేవుడు రాయించిన డైరీ. రాజుల గ్రంథంలో చెప్పబడని సంగతులు ఇందులో పేర్కొనబడతాయి. ఈ గ్రంథం మీరు వింటున్నప్పుడు ఒక ప్రాథమిక సత్యాన్ని జ్ఞాపకముంచుకోవాలి. రాజుల గ్రంథం చెరకు ముందు రాయబడింది. చెరకు తరువాత దినవృత్తాంతముల గ్రంథం రాయబడింది. రాజుల గ్రంథం ప్రవచనాత్మకమైనది. చరిత్రను ప్రవచన రూపంలో చూచాము. కాని దినవృత్తాంతముల గ్రంథం అలా కాదు. యాజకత్వ దృక్పథంలో ఈ గ్రంథాన్ని చూడాలి. ఈ గ్రంథంలో దేవాలయం ముఖ్యమైన సన్నివేశం. దావీదు పరిపాలన వర్ణించబడింది. ఇశ్రాయేలు రాజ్యానికి ప్రత్యేకంగా ఎట్టి ప్రాముఖ్యము ఇవ్వబడలేదు. ఇశ్రాయేలు, యూదా అని రెండు రాజ్యాలుగా కాక దేవుని దృక్పథంలో రాజకీయ పరిణామాన్ని ఈ గ్రంథం వివరించింది. మొదటి తొమ్మిది అధ్యాయాలలో వంశావళులు పేర్కొనబడ్డాయి. పదో అధ్యాయంలో సౌలు జీవితంలోని అంతిమ ఘడియలు మనకు వివరించబడ్డాయి. పదకొండో అధ్యాయంలో దావీదు రాజ్యం ప్రసక్తి వచ్చింది. గత పాఠంలో దావీదుతో ఉన్న యోధులను గురించి విన్నాము. బెత్లెహేము బావి నుండి నీరు తెచ్చి తనకిస్తే తన యోధుల ఎదుట ఆ నీళ్లను పానార్పణంగా దావీదు పారబోశాడు. కీర్తనలు ఇరవై రెండు వచనం పద్నాలుగు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను అని ప్రభువు శిలువ మీద నుండి పలికిన ప్రవచనం. అవును, యేసు ప్రభువు నీళ్ల వలె పారబోయబడిన పానార్పణం. శిలువ మీద యేసు ప్రభు ఇరవై రెండో కీర్తనను ఉచ్చరించడం గమనార్హం. యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, మనకు శిశువు పుట్టాడు, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆయన మన నరకాన్ని స్వీకరించి తన పరలోకాన్ని మనకిచ్చాడు. ఆయన మనకు కావాలంటే మనము చేయవలసిన త్యాగం ఎంతో ఉన్నది. దావీదు బెత్లెహేము బావి వద్ద నీళ్లు పారబోయడం మనకు ఆధ్యాత్మిక విలువలను నేర్పుతుంది. ఒకటి దినవృత్తాంతాలు పదకొండో అధ్యాయం ఇరవై రెండో వచనం. కబ్సెయేలు సంబంధికుడు పరాక్రమవంతుడునైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా విక్రమక్రియల వలన గొప్పవాడయ్యాడు. ఇతడు మోయాబీయుడైన అరీయేలు కుమారులిద్దరినీ చంపాడు. ఇతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపివేశాడు. చూచారా, బెనాయా అనేవాడు సింహాన్ని చంపాడు. పైగా అది మంచుపడే రోజు. దేవుడు ఈ విషయాన్ని రాయించాడు. వాతావరణం ఎలా ఉన్నా దేవుని పని దేవుని మహిమార్థమై చేసి తీరాల్సిందే.
ఇక పన్నెండో అధ్యాయంలో చెప్పవలసిన సంఘటన ఒక్కటే ఉన్నది. గాదు గోత్రికులు దావీదు దగ్గరికి వచ్చారు. ఆ సమయంలో దావీదు తిరస్కరించబడిన స్థితిలో ఉన్నాడు. ఒకటి దినవృత్తాంతాలు పన్నెండో అధ్యాయం పద్నాలుగు నుండి పద్దెనిమిదో వచనం వరకు. గాదీయులైన వీరు సైన్యానికి అధిపతులై ఉన్నారు. వారిలో అత్యల్పుడైన వాడు నూరు మందికి అధిపతి, అత్యధికుడైన వాడు వెయ్యి మందికి అధిపతి. యొర్దాను గట్ల మీదుగా పొర్లి పారుతూ ఉన్న మొదటి నెలయందు దానిని దాటిపోయి తూర్పు లోయలలో పడమటి లోయలలో ఉన్న వారినందరినీ తరిమివేసిన వారు వీరే. బెన్యామీనీయులలో కొందరు, యూదావారిలో కొందరు దావీదు దాగి ఉన్న స్థలానికి వచ్చారు. దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో అన్నాడు, మీరు సమాధానము కలిగి నా వద్దకు వచ్చి ఉన్న ఎడల నా హృదయం మీతో అతికి ఉంటుంది. అలా కాక నా వలన మీకు అపకారమేదీ కలగలేదని ఎరిగి ఉండి నన్ను నా శత్రువుల చేతికి అప్పగించాలని మీరు వచ్చి ఉంటే మన పితరుల యొక్క దేవుడు దీన్ని చూచి మిమ్మును గద్దించునుగాక. అప్పుడు ముప్పై మందికి అధిపతి అయిన అమాషై ఆత్మవశుడై అన్నాడు, దావీదు, మేము నీవారము. యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము. నీకు సమాధానము కలుగునుగాక. నీ సహకారులకు సమాధానము కలుగునుగాక. నీ దేవుడే నీకు సహాయం చేస్తాడు. అప్పుడు దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేశాడు. దావీదు వద్దకు వచ్చినది ఎవరు? గాదీయులు. యొర్దాను నది ఈదుకుంటూ వచ్చారు. వారు దయనీయ స్థితిలో ఉన్నారు. అప్పుడు దావీదు వారికి ఎదురుగా వెళ్ళాడు. వారు తనకు శత్రువులో మిత్రులో దావీదుకు తెలియదు. దావీదేమన్నాడు? మీరు నాకు కీడు తలపెట్టిన వారైతే మిమ్మలను నాశనం చేస్తాను. వారన్నారు, మేము నీకు శత్రువులము కాము, మిత్రులమే. వారు దావీదు పక్షమున ఉండడానికి ఇష్టపడుతున్నారు. దావీదు వారిని చేర్చుకున్నాడు. ఈ సందర్భంలో మా శ్రోతలు ఒక సత్యాన్ని గుర్తించాలి. దేవుని సేవ అంటే ఎంతో ఒళ్ళు విరుచుకొని పనిచేస్తే సరిపోతుందిలే అనుకుంటున్నారా? అలా కాదు. christ కోసమే జీవించాలి. గాదీయులు ఏమంటున్నారు? మేము నీ పక్షాన ఉంటాము, నీతో కలిసి పనిచేస్తాము, నీకు పూర్తిగా వశమైపోతాము. ప్రియ శ్రోతలు, ఇప్పుడు చెప్పండి, christ మీకేమి చేశాడు?
తన మరణ పునరుత్థానముల ద్వారా మిమ్మును యొర్దాను దాటించాడు. మీకు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఇచ్చాడు. మీరు ఈ లోకంలో ఉండగా క్రీస్తుతో కలిసి జీవించాలి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో యేసు ప్రభు ప్రార్థిస్తూ పదిహేనో వచనంలో అన్నాడు, తండ్రీ, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థిస్తున్నాను. ఈ లోకంలో ఉండగా మనము ఉత్తమ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలి, నిర్వహించాలి. బాధ్యత గల వ్యక్తులమై బ్రతకాలి. ఈ లోకములో ఉండగానే మంచి క్రైస్తవ ప్రవర్తనను చూపగలగాలి. యేసుక్రీస్తుకు పూర్తిగా లొంగిపోవాలి. లోకంతో రాజీ పడకూడదు. వేషధారులై బ్రతకకూడదు. ఈదాలి, సురక్షితంగా ఒడ్డుకు చేరాలి, ఎదురీత ఈదాలి. దావీదు కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభువును మనము చేరాలి. ఆయనకు వశమైపోవాలి. ఆయన సేవలో ఉండడం మన భాగ్యం. ఇప్పుడు మనం పన్నెండో అధ్యాయం ముగించాము. ఇంతవరకు మనము ఎన్నో పాఠాలు నేర్చుకున్నాము. జాగ్రత్తగా మరోసారి వినండి. అమాషై ఆత్మవశుడై మాట్లాడాడు. పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్మ ఎలా పనిచేశాడు? దేవుడు ఒక ప్రాముఖ్యమైన పని చేయ తలపెట్టినప్పుడు దేవుడు ఒక మనుష్యుణ్ణి ఆ పని కోసం ప్రత్యేకించుకొని తన పరిశుద్ధాత్మ శక్తినిచ్చి ఆ పని చేయించాడు. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయంలో బెసలేలుకు దేవుని ఆత్మ ఆయన పని చేయడానికి శక్తి సామర్థ్యములిచ్చాడు. బెసలేలు పని ప్రత్యేకమైనది. అతడు జ్ఞాన విద్యా వివేకములు గలవాడు. దేవుడతణ్ణి ఆత్మపూర్ణుణ్ణి చేశాడు. ఆ తరువాత న్యాయాధిపతులు పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గొప్ప యోధుడయ్యాడు. అలాగే దావీదుకు దేవుడు ఆత్మ నింపుదల ఇచ్చి పరిపాలించే కృపను అనుగ్రహించాడు. ఒకటి సమూయేలు పదహారో అధ్యాయం పదమూడో వచనంలో యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా రావటం జరిగింది. రెండు దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవయో వచనంలో దేవుని ఆత్మ యాజకుడైన యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా అతడు ప్రవచించాడు. అది బలమైన ప్రవచనం. దావీదు మీదికి వచ్చిన ఆత్మే అతని యోధుల్లో కొందరి మీదికి రావటం విశేషం. వ్యక్తుల మీదికి దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారి ద్వారా ఆయా పనులు జరిగాయి. అయితే అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయంలో పెంతెకొస్తు దినము నుండి దేవుని ఆత్మ యథార్థ విశ్వాసులందరి మీదికి వస్తున్నాడు.
ఆత్మవశులైన వారు దేవుని పని సమర్థవంతంగా చేయగలరు. ఈ అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో దావీదు దండు దేవుని సైన్యము వలె మహాసైన్యమైనది అని చెప్పబడింది. అందుచేత ప్రతిదినము అతనికి సహాయం చేసేవారు అతని వద్దకు వస్తున్నారు. మనమంతా యేసు సైనికులం. సైన్యములో చేరినవాడు తన సేనాపతి అయిన యేసును సంతోషపెట్టాలి. జీవన వ్యాపారంలో చిక్కుకొనకూడదు. సరే, ఇప్పుడు మనం పదమూడో అధ్యాయానికి వద్దాము. వినండి. దావీదు సహస్రాధిపతులతో, శతాధిపతులతో, అధిపతులందరితో ఆలోచన చేసి సమాజముగా కూడిన ఇశ్రాయేలీయులందరితో అన్నాడు, మన దేవుని మందసాన్ని మరల మన వద్దకు తెచ్చుకుందాము. సౌలు దినాలలో దాని వద్ద మనము విచారణ చేసి ఉండలేదు గదా. దేవుని మందసాన్ని ఫిలిష్తీ వారు పట్టుకున్నారు. ఆ విషయం మనమెంతో నిర్లక్ష్యం చేశాము అంటున్నాడు. దావీదు స్వతంత్రించి ఏ పని చెయ్యడు. పెద్దలతో సంప్రదిస్తాడు, ప్రార్థిస్తాడు, ఆలోచిస్తాడు. ఇది క్రైస్తవ నాయకునికి ఉండవలసిన ముఖ్య లక్షణం. క్రైస్తవ నాయకులారా, తొందరపడి స్వతంత్రించి తీర్మానాలు చేయకండి. పెద్దలతో కలిసి యోచించండి. అందరూ కలిసి ప్రార్థనాపూర్వకంగా చేసిన నిర్ణయాలను దేవుడు ఆమోదిస్తాడు లేదా సరిచేస్తాడు. దేవుని మందసం నిబంధన మందసం. అది అతి పరిశుద్ధ స్థలంలో ఉండవలసింది. హీబ్రూ ప్రజల విశ్వాస భావనలో నిబంధన మందసం ఎంతో ప్రాముఖ్యమైనది. అది ఒక కళాఖండం. అది ఒక పెట్టె లాంటిది. అందులో దశాజ్ఞల పలకలుంటాయి. దావీదు యెరూషలేమును తన రాజధాని నగరంగా ఏర్పరచుకున్నాడు. జాతీయ ఆరాధన కేంద్రమైన యెరూషలేముకు యెహోవా నిబంధన మందసాన్ని తేవాలి. చాలా సంవత్సరాలు ఈ మందసం కిర్యత్యారీములో ఉన్నది. మందసాన్ని నిర్లక్ష్యం చేశారంటే దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినట్లే. ఇశ్రాయేలు జాతి పునాది యెహోవా నిబంధన. దేవుడే ఇశ్రాయేలు జాతికి ఆధారం. ప్రియ సోదరీ సోదరులారా, ఈ రోజున దేవుని వాక్యమే మనకు ఆధారం. క్రైస్తవంలోని పునాది సత్యాలు మనం మరువరానివి. దేవుని సంఘం, బాప్తిస్మం, ప్రభురాత్రి భోజనం మొదలైన సంస్కారాలు క్రైస్తవ విశ్వాసానికి పట్టుకొమ్మలు. వీటిని నిర్లక్ష్యం చేస్తే దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినట్లే. మన జీవితాలలో యేసుక్రీస్తు కేంద్రంగా ఉండాలి. ఎనిమిదో వచనం, దావీదును ఇశ్రాయేలీయులందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ సితారాలను, స్వరమండలములను, తంబురలను, తాళములను వాయిస్తూ బూరలను ఊదుతున్నారు.
పాత నిబంధనలో ఆరాధన ఎంత ఉత్సాహభరితమైనదో చూచారా? ఉత్సాహధ్వనులు వినపడ్డాయి. దావీదు ఆనందాతిరేకంతో ఆరాధించాడు. సంగీత నినాదాలు వినిపించాయి. ఆ నినాదాలు దిక్కులు పిక్కటిల్లాయి. అయితే మన ఉద్రేకాలలో సమతూకం ఉండేట్లు చూసుకోవాలి. అతిగా ప్రవర్తించడం భక్తి అనిపించుకోదు. ఆరోగ్యవంతమైన సమతౌల్యం భక్తి జీవితానికి ఎంతో పరిపక్వతను, అందాన్ని సంతరిస్తుంది. అటుగాని ఇటుగాని అతిగా మొగ్గితే అపార్థానికి గురి అవుతాము. ఆరాధన అంటే ఏమిటి? ఆరాధన విశ్వాసుల జీవితానికి, అనుభూతికి వ్యక్తీకరణ. వారు తమ దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తారో వ్యక్తం చేయటమే ఆరాధన. పదో వచనం, వారు కీదోను కళ్ళము వద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున మందసాన్ని పట్టుకోవాలని ఉజ్జా చెయ్యి చాపగా యెహోవా కోపం అతని మీద రగులుకొన్నది. అతడు తన చేయి మందసము వద్దకు చాపగా ఆయన అతణ్ణి మొత్తాడు. గనుక అతడు అక్కడనే దేవుని సన్నిధిలో చనిపోయాడు. శ్రోతలు చెప్పండి, ఉజ్జా ఎందుకు చనిపోయాడు? అతడు మందసాన్ని తాకాడు. ఈ నేరానికి అతడు అక్కడే పడి చచ్చాడు. మందసాన్ని ఎలా తరలించి తేవాలో దేవుడు స్పష్టంగా చెప్పాడు. అయితే వారు దేవుని మాటలను లక్ష్యపెట్టలేదు. లేవీయులు మాత్రమే మందసాన్ని మోయాలి. మందసాన్ని భుజాల మీద దండెకర్రలపై ఉంచి మోసుకు వెళ్ళాలి. దానినెవ్వరూ చేతులతో తాకకూడదు. మందసాన్ని బండి మీద తేవడం అన్య సాంప్రదాయం, ఫిలిష్తీ సాంప్రదాయం. ఉజ్జా మందసం పడిపోకుండా పట్టుకుందామనుకున్నాడు. కాని అలా పట్టుకోకూడదు. అది పాపం, నేరం. కేవలం శరీర సంబంధమైన ఉత్సాహం ఉంటే సరిపోతుందా? దేవుని మాట వినాలి. ఈ సంఘటన ద్వారా దావీదు కూడా గొప్ప పాఠం నేర్చుకున్నాడు. మన ఆసక్తి శరీరానుసారమై ఉండకూడదు. పదకొండవ వచనం, యెహోవా ఉజ్జాను నాశనం చేయడం చూచి దావీదు మిగుల వ్యాకుల పడ్డాడు. అందుచేత ఆ స్థలానికి నేటి వరకు పెరెజ్ ఉజ్జా అని పేరు. ఆ దినమున దావీదు దేవుని విషయమై భయముంది, దేవుని మందసమును నా వద్దకు నేను ఎలా తీసుకొని పోవాలా అని యోచించి తన వద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబెదెదోము ఇంటికి తీసుకొని పోయాడు.
దేవుని మందసము ఓబెదెదోము ఇంటిలో అతని కుటుంబము వద్ద మూడు నెలలు ఉండగా యెహోవా ఓబెదెదోము ఇంటి వారిని అతని సొత్తు అంతటిని ఆశీర్వదించాడు. ఉజ్జా చనిపోయాడు, గాని ఓబెదెదోము ఆశీర్వదించబడ్డాడు. దేవుని ఖడ్గము రెండంచుల పదునైనది, వాడి అయినది. దేవుడు ప్రేమగలవాడు, న్యాయవంతుడు. ఆయన ఆజ్ఞలను పాటించిన వారికి ఆశీర్వాదాలు కలుగుతాయి. అయితే ఆయనకు అవిధేయులైన వారి మీదికి కఠిన శిక్ష వస్తుంది. తీర్పు వెంటనే రావచ్చు, రాకపోవచ్చు. ఎప్పుడో ఒకప్పుడు తీర్పు వచ్చి తీరుతుంది. సజీవుడైన దేవుని చేతిలో పడడం భయంకరమే. కాని ఆయన మాట వినేవారికి ఆయన చేతిలో ఉండడం ఆశీర్వాదమే. ప్రియ శ్రోతలు, దేవుని ఆశీర్వాదాలతో పాటు బాధ్యతలు కూడా వస్తాయి. ఆయన ఆజ్ఞ మేరకు మనము జీవించాలి. దావీదు తన తప్పు గ్రహించాడు. వెంటనే మందసాన్ని ఓబెదెదోము ఇంటిలో ఉంచాడు. ఆ తరువాత దేవుడు చెప్పినట్లే మందసాన్ని యెరూషలేముకు తెస్తాడు. దేవుని సేవ దేవుని పద్ధతిలోనే చెయ్యాలి. దావీదు ఉద్దేశ్యం చాలా మంచిది. మందసం తేవటం మంచిదే. అందరితో సంప్రదించాడు. కాని దేవుణ్ణి కూడా సంప్రదించి ఉంటే బాగుండేది. క్రైస్తవ నాయకులు ప్రజలను దేవుని మార్గములోనే నడిపించాలి, తమ సొంత మార్గములో కాదు. ఈ సందర్భంలో మా శ్రోతలు మరొక సత్యం గ్రహించాలి. దేవుడు మందసంలో ఉండడు. మందిరంలో దేవుడు తన ప్రజలను కలుసుకుంటాను అన్నాడు. కాని మందిరంలో నివాసముంటాను అనలేదు. మందసం విషయంలో జరిగిన సంఘటన దావీదుకు అధిపతులకు గొప్ప కనువిప్పు. సులభ పద్ధతులు పనికిరావు. దేవుని వాక్యం ప్రకటించాలి అంటే కష్టపడాలి. అందులో సులభ పద్ధతులంటూ ఉండవు. మందసాన్ని బండి మీద పెట్టకూడదు, లేవీయులు మోయాల్సిందే. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనంలో పౌలు ఏమన్నాడు? ప్రతివాడు తన బరువు తానే భరించుకొనవలెను గదా. దేవుని వాక్యాన్ని ప్రకటించటంలో సులభ పద్ధతులను వెదికే వారికి శ్రమ. నీవు స్వయంగా ప్రకటించాల్సిందే, నీవు కష్టపడాల్సిందే, వేరే మార్గం లేదు. ఉజ్జా దేవునికి ఏదో సహాయం చేద్దామనుకున్నాడు. సోదరా సోదరి, దైవ సేవ అంటే నీవు దేవునికి సహాయం చేయడం కాదు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుని సేవ దేవుని పద్ధతిలో, దేవుని సహాయంతో, దేవుని నిబంధన ప్రకారం చేయాలి.
ఈ అధ్యాయంలో మనము నేర్చుకున్న పాఠాలు మన జీవితానికి ఎంతో అవసరమైనవి. ఐదో వచనంలో దేవుని మందసమును కిర్యత్యారీము నుండి తీసుకొని రావడానికి దావీదు ఈజిప్టు యొక్క షీహోరు నది మొదలుకొని హమాతుకు పోయే మార్గము వరకు ఇశ్రాయేలీయులందరినీ సమకూర్చాడు. గమనించాలి, షీహోరు నుండి హమాతు వరకు అంటే దేశం ఆ చివర నుండి ఈ చివర వరకు అని అర్థం. హమాతు ఆ దేశం ఉత్తర సరిహద్దుల్లో ఉన్నది. ప్రియ శ్రోతలు, ముగింపులో మీకొక ప్రాముఖ్య విషయం చెప్పగోరతాము. తీర్పు అనే మాట ఎల్లప్పుడూ మన దృక్పథంలో నిలిచి ఉండాలి. నిత్యత్వానికి చెందిన విషయాలను తక్కువ అంచనా వేయకూడదు. కొండ శిఖరాన్ని చూచి అది ఎంత ఎత్తు అని నిర్ణయించడానికి నీ చిన్న మనస్సు పనిచేయదు. చిన్న చిన్న పుట్టలు గుట్టలు నీకు పరిచితమైనవే. కాని పరలోక మహిమైశ్వర్యాన్ని అంచనా వేయాలంటే నీకు పరిశుద్ధాత్మ జ్ఞానం కావాలి. అందుకే పౌలన్నాడు, రోమా పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం, ఆహా, దేవుని బుద్ధిజ్ఞానముల బాహుళ్యం ఎంతో గంభీరం! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు! ఆయన మార్గములెంతో అగమ్యములు! ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.